అనతి కాలంలోనే కావలి ఉదయగిరి ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకొని జనం జనం ప్రభంజనం అంటూ విజయ దుందుబి మోగించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్, జలదంకి మండలం చిత్తాబత్తిన విజయలక్ష్మి, ఎంపీటీసీ, బీకే అగ్రహారం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు బుర్లా శ్రీధర్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు, ఇస్కా విక్రమ్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. కేతిరెడ్డి విష్ణుతేజ, టీడీపీ యువ నాయకులు, డాల్ఫిన్ డాబా అధినేత, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కై.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, 30వ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, Kavya కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తిరివీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, 20వ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. విద్యను వ్యాపారం చేస్తున్న ప్రైవేటు పాఠశాలపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు శివరాజ్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థులకు ఆర్థిక ధరలకు పాఠ్యపుస్తకాలు విక్రయిస్తున్న శ్రీ చైతన్య మెంటల్ స్టోరీ పాఠశాల కేంద్రాల ఎదుట డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు.
మాంటెసరీ స్కూల్ వెంటనే, విద్యార్థులతో చెలగాటము.
ఖబర్దార్, ఖబర్దార్.
రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మూసివేయాలి. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న మాంటెసరీ స్కూల్ వెంటనే
మూసివేయాలి, మూసివేయాలి.
మూసివేయాలి. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న మాంటెసరీ స్కూల్ వెంటనే
మూసివేయాలి, మూసివేయాలి.
ఇదే మీ రాజ్యం, మీ పాఠ్య పుస్తకాల విక్రయాలను ఇదే మీ రాజ్యం, ఇదే.
అరికట్టాలి, అరికట్టాలి. రోహిత్ గారు.
ప్రకారం ఇవి కూడా మాంటెసరీ స్కూల్స్ కానీ ఏ స్కూల్ నిబంధనలు ఇవి పెట్టి అమ్మకూడదు.
ఇవేంటి మాంటెసరీ పెట్టారు ఇక్కడ?
అది school diary.
ఈ డైరీ, ఓకే. ఈ డైరీ అంటే ఓకే.
School diary.
ఇంకా వేరే
Diary school diary.
Text books, note book కూడా ఇవ్వండి. మీ ఎంఆర్పి ఒకటి ఇవ్వండి మేడం.
ఈ సిరీస్ కూడా చూడండి.
మీకు
వీళ్ళ
అక్కడే ఉంటుంది సార్,
ఎట్లా తెలుసు ఎక్కడ?
బిల్ బుక్ చూపించమను అన్న.
ఆఫీస్లో.
అదే ఎంఆర్పి ఇవ్వండి. దాన్ని బట్టి మీరు ఎంత అమ్ముతున్నారో అది ఇవ్వండి.
బిల్ బుక్ చూపించమనండి.
అక్కడ మేడం దగ్గర ఉంటుంది సార్.
ఎవరు?
మేడం అక్కడ ఆఫీస్లోనే ఇస్తారు. అది పేరెంట్ వస్తే ఇస్తాం మేము ఇక్కడ నుంచి.
ఆఫీస్లో ఇస్తారా? ఇట్లా కొట్టించి
हाँ? काय काय रे? श्री चैतन्य स्कूल कते दे रो इथे ले रे, काय ले रे कन करो तू ले रो।
तो परमिशन छा।
तार परमिशन से काय? एक तरह कतरा ले रे? 5000 एक तरह के।
ఈ
మేము ఇప్పుడు చెప్తున్నాం కదా మరి.
సార్తోనే మాట్లాడాలి.
రండి. అరే, అట్లా లాక్ కరెక్ట్ ఉన్నా
మళ్ళీ అటు నుంచి తీసుకోపోతారు.
నేనుంటే తర్వాత నోటీస్ ఇస్తాను, దాని తర్వాత మాట్లాడదాం.
క్యాలిక్యులేటర్ బిల్లులు చేస్తా సార్.
బిల్లు లేదు సార్, నా ఫోన్, నా బుక్
బిల్లులు రిసిప్ట్ చేస్తలేరు మీరు.
ఇప్పుడు అబ్నాల్.
తమ్ముడు ఉన్నారా?
2 డేస్.
అని ఇటున్నాడు సార్.
మూసివేయాలి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న మాంటోశ్రీ స్కూల్ వెంటనే
ఖబర్దార్ ఖబర్దార్,
మూసివేయాలి. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య స్కూల్ వెంటనే
మూసివేయాలి మూసివేయాలి.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో శ్రీ చైతన్య పాఠశాల మరియు మాంటోశ్రీ స్కూల్ యొక్క ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నటువంటి స్టోర్ రూమ్లను ఈరోజు విద్యా సంఘాలుగా పట్టుకొని ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐల ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక విద్యాశాఖ అధికారులకు సమాచారం ఇచ్చి వారు కూడా వచ్చి ఈరోజు నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి అమ్ముతున్నటువంటి పాఠ్య పుస్తకాలు విక్రయిస్తున్నటువంటి స్టోర్లను ఈరోజు రెండు స్కూళ్ళ యొక్క సంబంధించిన స్టోర్లను ఈరోజు సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు వ్యాపారమే ధ్యేయంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నాయి. ఈరోజు పాఠశాల ప్రారంభోత్సవం ఉన్నటువంటి విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఈరోజు ఇదొక బిజినెస్ లాగా దీన్ని మార్చుకొని ఈరోజు విద్యా వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు స్కూళ్ళలో టైలు, బెల్టులు, షూస్, డ్రెస్సులు, అదేవిధంగా పాఠ్య పుస్తకాలు ఈ రకరకాల పేర్లతోటి ఈరోజు వేలాది రూపాయలు ఈరోజు ఫీజులు తీసుకొని ఈరోజు విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను నిలువుదోపిడీకి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. 6వ తరగతి, 7వ తరగతి విద్యార్థులకు ఈరోజు బుక్స్ కనుక తీసుకుంటే ఈరోజు 9,000, 11,000, 15,000 రూపాయలు ఈరోజు వీళ్ళు వసూలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అవే బుక్కులు బయట తీసుకుంటే 5-6 వేలకు ఈరోజు ఆ బుక్స్లను కూడా దొరికే పరిస్థితి ఉన్నది. కానీ ఆ బుక్స్ల యొక్క సిరీస్లు వీళ్ళకి సంబంధించిన, వీళ్ళ స్కూల్కి సంబంధించిన సిరీస్లు మరెక్కడ దొరకకుండా వాటిని వీళ్ళే స్వతహాగా ప్రింట్ చేయించి ఆ బుక్కులు బయట ఎక్కడ దొరకకుండా వీళ్ళు అమ్ముతేనే తీసుకోవాలి, లేకుంటే బయట ఎక్కడ మీకు దొరకాయని చెప్పేసి వాళ్ళు విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పడం ద్వారా గత్యంతరం లేక వీళ్ళ దగ్గరనే తీసుకోవడం జరిగింది. కానీ ఆ బుక్లు అన్నింటినీ కూడా ఈరోజు ఎంఆర్పి కంటే అధిక ధరలకు అమ్మిస్తూ ఈరోజు అమ్ముకుంటూ ఈరోజు విద్యను వ్యాపారంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి ఈ స్కూళ్ళు, రెండు స్కూళ్లను తక్షణమే మూసివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ జీవోలు నిబంధనలు తీసుకొచ్చి ఉన్నాయి, ఇప్పటికే ఈరోజు జియో నంబర్ 1 కావచ్చు, జియో నంబర్ 2 కావచ్చు, ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళకు ఈరోజు వాటిని అమలు చేయకుండా ఈరోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఇష్టానుసారంగా దోపిడీకి గురి చేయడానికి మాత్రమే ఈరోజు పనిచేస్తున్నట్టు కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో విద్యను బోధించడానికి స్కూల్ పెట్టుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు, ప్రైవేట్ స్కూళ్ళు వ్యాపారం చేస్తున్నట్టు కనిపిస్తూ ఉన్నాయి. అంటే బుక్ స్టాల్లో రోడ్ మీద దొరికేటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా ఈరోజు స్కూళ్ళల్లో దొరికేటట్టు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటి మీద తక్షణమే విద్యాశాఖ అధికారులు దాడులు నిర్వహించి చర్యలు తీసుకొని సీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. ఒక పక్క మీరు కనుక చేయకుంటే విద్యా సంఘాలుగా మేము ఇక్కడ నుంచి మేమే స్టార్ట్ చేస్తాం. ఈ స్కూళ్ళ మీద భౌతికంగా కానీ ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ఆయా స్కూళ్లకు మూసివేయేంత వరకు విద్యార్థి సంఘాల ఎస్ఎఫ్ఐ, డిఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తాను. తక్షణమే స్కూళ్ళ మీద విద్యాశాఖ అధికారులు పర్యవేక్షణ లోపించడం వల్ల ఈరోజు స్కూళ్ళల్లో విచ్చలవిడిగా ఈరోజు ఈ పాఠ్య పుస్తకాలు ఇతరత్ర బిజినెస్లు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. కాబట్టి విద్యాశాఖ అధికారులు ప్రైవేట్ స్కూళ్ళ మీద ఈరోజు కన్నెత్తి కూడా చూడకుండా ఈరోజు వివరిస్తూ ఉన్నారు. వారు కూడా ఈ ప్రైవేట్ విద్యా సంస్థల ఆధీనంలోనే ఈరోజు పనిచేస్తున్నట్టుగా అనుమానం కలుగుతూ ఉన్నది. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళ మీద కూడా విద్యాశాఖ అధికారులు దాడులు నిర్వహించాలి, తనిఖీలు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా పట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
ఇట్లు బుర్లా శ్రీధర్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు, ఇస్కా విక్రమ్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు బిట్రగుంట శివప్రసాద్, కావలి 9వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు చవల రామకృష్ణ, కావలిపట్టణ టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురాయ.